భద్రకాళి అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చక వర్గం పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికింది. అనంతరం అమ్మవారిని దర్శించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇదే క్రమంలో వందే భారత్ రైల్లో వరంగల్ చేరుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని పార్టీ శ్రేణులు స్వాగతించారు. రైల్వే స్టేషన్ క్యాంటీన్లో టీ తాగుతూ చాయ్ పీ చర్చ నిర్వహించిన మంత్రి డిజిటల్ పేమెంట్ ద్వారా బిల్లు చెల్లించారు. తర్వాత వరంగల్ రైల్వే స్టేషన్లో కొనసాగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు.
ఎంత నీట్గా చేయాలి కదా సార్. అందరు చేయండి స్వచ్ఛ భారత్. ఎప్పటి లోపల చేస్తారు? ఎట్లా ఎత్తుకుంటుంది? ఏం ఏం ఉపయోగిస్తారు ఇది? ఇది ఏం ఉపయోగిస్తారు ఇప్పుడు? ఏం యూజ్ అవుతుంది? ఏమైనా ఫ్యూచర్ ఉంది? ఏం లేకపోతే చెట్లు పెట్టండి, ఇప్పుడు గ్రీనరీ పెట్టండి.
ఏ మొబైల్ సెల్ ఎవరే?
నాకు స్టిక్ అవుతుంది ఏమన్నా?
బోలో గోమాతా కీ.
అరే ఇంకోటి దిగిరా, ఇంకోటి దిగి.
ఏ స్వామి, ఆ కెమెరాను కూర్చోమని చెప్పరాదని.
భద్రకాళి అమ్మవారి పాదాల చెంత ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు నేను పూర్తిగా వరంగల్ రైల్వే స్టేషన్ ప్రారంభించినప్పుడు ఆ రోజు నేను రాలేకపోయాను. కాబట్టి ఆ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ ఏ రకంగా జరిగింది అనేటువంటిది ఒకసారి పరిశీలించడం, అదేవిధంగా వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్కు, వరంగల్లో ఏర్పాటు చేయబోతున్నటువంటి ఎయిర్పోర్టు, అదేవిధంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆర్ఎంయు, వెయ్యి స్తంభాల గుడి రెనోవేషన్ సంబంధించి, జాతీయ రహదారులకు సంబంధించి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క వరంగల్ హన్మకొండ పట్టణంలో మంజూరు చేసినటువంటి స్మార్ట్ సిటీ కానీ, హెరిటేజ్ సిటీ కానీ వీటన్నిటి పట్ల రివ్యూ చేయడానికి ఈరోజు రావడం జరిగింది.
భద్రకాళి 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 మాట్లాడుతా.
ఉదయమే నేను ఐదు గంటలకు హైదరాబాద్ నుంచి వందే భారత్ ట్రైన్లో రావడం జరిగింది. ఈరోజు సంబంధించినటువంటి అధికారులు కూడా, కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా నాతో పాటు వచ్చారు. South Central Railway general manager కూడా వస్తూ ఉన్నారు. మిగతా టెక్స్టైల్ పార్క్ సంబంధించి కానీ, లేక ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, జాతీయ రహదారులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ అన్ని విషయాలు ఈరోజు సాయంకాలం వరకు ఇక్కడే ఉండి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ అధికారులతో వాటన్నిటినీ సమీక్ష చేయాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకొని రావడం జరిగింది. ఈరోజు సాయంకాలం వరకు ఇక్కడే ఉండి వివిధ శాఖలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎక్కడెక్కడైతే వరంగల్ వరంగల్ జిల్లాలో అమలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటినీ సమీక్ష చేసేటువంటి కార్యక్రమం కొనసాగిస్తాం.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.